నీ దగ్గర పది మంది వస్తారు కాబట్టి పరిస్థితి నిజం చెప్పాలి, అబద్ధం వద్దు. తక్కువనా అంతేనా? జనం వాయిస్. అందుకే మైనార్టీ వ్యతిరేకం కావాలి. అవునవును, మళ్ళీ చేస్తాం.
Head west on
ఏమంటారు అందరూ? ఏమంటారు? దేనికి చేద్దామంటారు అందరూ? ఇక్కడ లేదా మీ ఓటు?
Turn left toward Brahma Shankar Nagar, then turn left.
ఎటేద్దామంటారు అందరు? అంటారా? దేనికంటే హస్తానికే. యాదిరెడ్డి, ఎట్లు ఎలక్షన్ ఏమంటారు? దేనికంటారు?
అన్న అడ్డం జాగా అన్న, మీరు అడ్డం అనుకున్నారు అన్న.
నువ్వేమనుకుంటున్నావు? ఓటు రాలేదా? ఓటు రాలేదా? అందరు చేకూరుతారు. వెంకటమ్మ? మహిళలు చైతన్యవంతమున్నారు. ఈ ప్రభుత్వం మహిళల పెద్దపీట వేసింది. మన ప్రభుత్వం రాగానే నలభై ఐదు గంటల్లో ఉచిత ఆర్టీసీ రవాణా సౌకర్యంతో పాటు మహిళల పేరు మీదనే ప్రతి పథకాన్ని తీసుకొని మహిళల ఆత్మ గౌరవం పెంచి, ఇలా మహిళ ఇంట్లో ఆర్థికంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తూ అంటారు. అందుకే మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలని, కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయాలని చెప్పి ఇలా ఆర్టీసీ బస్సులకు ఓనర్లను మహిళలు చేస్తున్నాం. ఇలా ఏ పథకం చేపట్టినా మహిళల పేరు మీదనే.
ఇలా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణంతో పాటు గత ప్రభుత్వం బాకీ పడ్డటువంటి బాకీలు కూడా మన మహిళా సంఘాలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. గత పదేళ్లుగా కనీసం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. మరి ఇలా మనం రేషన్ కార్డులతో పాటు గొప్ప తినే బియ్యం, సన్న బియ్యం పేదలు కూడా తినాలి, మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలు కూడా తినాలని చెప్పి ఇలా సన్న బియ్యం ఇస్తుంటే చూసి ఓర్వలేక మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇలా అప్పుల కుప్ప చేసి మీరు ఏ రకంగా తెలంగాణ ప్రజల మీద భారం మోసిరో తెలంగాణ ప్రజలు గమనించే కదా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా నిర్వహించలేని కేసీఆర్ మరి ఏ ముఖం పెట్టుకొని జూబ్లీహిల్స్ లో మీరు కానీ మీ పార్టీ ఓటు అడుగుతారు? కనీసం రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా నిర్వహించక ఫామ్ హౌస్ పాలన చేస్తున్నటువంటి కేసీఆర్ కు మరి ఏ రకంగా ఈ జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిస్తారు మీరు ఆలోచన చేయాలి. మిగిలిన రాష్ట్రంలో కనీసం జూబ్లీహిల్స్ లో తట్టని మట్టి తీయలే, ఒక్క ఇల్లు రికవర్ చేయలే. గతంలో పెద్దలు పీజేఆర్ గారు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు కానీ, పీజేఆర్ గారు ఇచ్చినటువంటి ఇక్కడ ఆర్టీసీ కార్మిక కాలనీ కానీ వీళ్ళందరికీ గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందే తప్ప ఈ పన్నెండు సంవత్సరాల్లో మీ పార్టీ గాని, మీ నాయకులు గాని, మీ ముఖ్యమంత్రి గాని ఈ ప్రాంతానికి ఒరగబెట్టింది లేదు. నిజంగా నేను ఇక్కడ రాకముందు జూబ్లీహిల్స్ అంటే ప్రపంచంలోనే అత్యధిక ధనవంతులు ఉండే ప్లేస్ అనుకున్నా. నేను గల్లీలు తిరుగుతుంటే మా చెల్లెలు మా అక్కలు తిరుగుతుంటే కళ్ళకు నీళ్లు వస్తున్నాయి, డ్రైనేజీ పొంగుతుంది, రోడ్ల మీద నీళ్లు వస్తున్నాయి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు రోజులకు ఒకసారి నీళ్లు వచ్చేది. మరి మన గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నాలుగు వందల కోట్లతోటి డ్రైనేజీ పనులు, సీసీ రోడ్డు పనులు, వారానికి ఒకసారి వచ్చే నీళ్లు రోజు రెగ్యులర్ గా వస్తున్నాయి. మరి ఇది ప్రజాపాలన, ఇది మన గౌరవ ముఖ్యమంత్రి పనితీరుకు నిదర్శనం. కాబట్టి ముఖ్యంగా మా అక్క చెల్లెలు తల్లులు మిమ్మల్ని ఎక్కడ గౌరవించరో అక్కడ మీకు ప్రాధాన్యత ఉంటుందో దాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.